ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లాలో ఇంటి ముందు మోరీలు లేని బలపెల్లి గ్రామంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో ఎన్ని అర్జీలు పెట్టినా ఎలాంటి ప్రయోజనం జరగలేదు. ఈ ప్రభుత్వంలో అయినా మా బాధలు తెలుసుకుని మా విలేజ్లో మోరీలు కట్టాలని కోరుకుంటున్నామని బాలపల్లి విలేజ్ మహిళలు బూరా రామ, గాలిపల్లి సువర్ణ, గాలిపల్లి శారద, శంకరమ్మ, బొడ్డు భూలక్ష్మి, బొడ్డు అంజలి, గల్లా శారద, గల్లా లావణ్య, మాడపతి సుశీల, మాడపతి లక్ష్మి, మాడపతి సతమ్మ, గాలిపల్లి జలజ, కడ రాజక్క, మాడపతి మల్లేశ్వరి, పురుషులు బొడ్డు మల్లేష్, మాడపతి గంగారాం, గాలిపల్లి గంగాధర్ కోరుకుంటున్నారు.
ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోన్రి, సైడ్ మోర్లు లేవని.
ఇళ్ళ నుంచి వెళ్ళి బయటకు నీళ్ళు పోతే లొల్లులు బాగా అవుతున్నాయి, కొట్లాడుకుంటారు, ఆడోళ్ళు సిగలు పట్టుకుంటుర్రు. మరి ఇదేం ప్రభుత్వం కావాలి మాకు? మోరు ఖచ్చితంగా కావాలి. మరి ప్రభుత్వం చేస్తారా చేయరా? కొట్లాడుకోరు, నాకు ఇట్లకు రావద్దంటే నాకు ఇట్లకు రావద్దు, నాకు ఇట్లకు రావద్దు అంటే నాకు ఇట్లకు రావద్దు, వీళ్ళంతా ఎక్కడ పోతారు చెప్పుర్రి. అది మో మోరి మాత్రం కంపల్సరీ మోర్లు కావాలి ఈ బాలపల్లిలో. ఇది నేను నా పేరు గంగారం, ఇంటి పేరు మడపతి గంగారం.
మీ పేరేం పేరు సార్? మీ పేరేం? ఇంటి పేరు సార్? Thank you sir.
కానీ చేసేదేం లేదు. వాళ్ళకి జీతాలు పడతాయి, నెల నెలకు తీసుకుంటారు. అది చేస్తా ఇది చేస్తా అంటారు, చేసేది లేదు. ప్రజలు చూసేది లేదు, అడిగేది లేదు. తాపుకో కార్యదర్శి వస్తుంది మాకు రెండేళ్ళకి ఒకసారి, ఐదేళ్ళకి ఒకసారి. ఆమెకి అంతే సంతకం పెడితే అటు ఇటు గిర్రని తిరుగుతుంది బైక్ మీద, వెళ్ళిపోతుంది ఇంటికి. ఆమె ఫ్యామిలీ ఆమె చూసుకుంటుంది, ఈ మా ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు సార్.
పేరేం పేరమ్మా?
రామ, బుర్ర రామ, బుర్ర రామ.
బొర్రనా. మీకు సమస్య ఏంటిది?
మోర్లది.
మోర్లు. ఇంకేమైనా సమస్య ఉన్నాయా? ఓన్లీ మోర్లేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా?
అంతే, సైడ్ మోర్లతో బాగా కష్టం ఉంది. ఇప్పుడే కాదు, ఇరవై ఏళ్ళ నుంచి ఇంతే.
అంతేనా?
బజారుకు నీళ్ళు పోతే బాగా లొల్లులు పెట్టుకునుడు, మాకు మేమే ఊకుండు.
మీ కార్యదర్శి కారబారికి చెప్పలేరా?
ఎవ్వలే చెప్పినా అని అంతమంది చేస్తామంటారు.
అంటే
సర్పంచ్ ఓట్లప్పుడైనా అంతే, చేస్తాం చేస్తామంటారు. ఇట్లనే ముప్పై సంవత్సరాల నుంచి ఊరైతే డెవలప్ ఏం కాలే.
అంటే ఎప్పటి నుంచి లేవా మీకు మోర్లు? ఇప్పుడేనా?
ఎప్పటి నుంచే లేవు, అంతే ఉంది.
అంటే మీ పుట్టిక నుంచి మోరు అని
పుట్టిన నుంచి వెళ్ళండి, మేము పెళ్లి చేసుకున్న నుంచి వెళ్ళి ఇంతే ఉంది.
అంతేనా? ముప్పై సంవత్సరాలు అవుతుంది కానీ ఈ ఊర్లే లేవాడ బాలపల్లిలో, అంతేనా?
లేవు మోరు. అవును.
రైట్ అమ్మ.